ఈ కోటీశ్వరుడు కారులో వెళ్తూ ముఖంపై ఎర్రని మచ్చ ఉన్న ఒక మహిళను చూస్తాడు. అయితే చిన్నతనంలో తప్పిపోయిన ఇతడి అమ్మకు కూడా ఇలాంటి మచ్చ ఉండేది. దీనితో ఇతడు ఆమె దగ్గరకు వెళ్లి మాట్లాడటానికి ప్రయత్నించగా ఈమె భయపడుతూ తన మచ్చను దాస్తూ ఉంటుంది. ఇంతలో ఈ కోటీశ్వరుడికి తల తిప్పుతూ ఉంటుంది. ఇది చూసి ఈ మహిళ ఇతడి బ్లడ్లో షుగర్ తక్కువ ఉందని గుర్తిస్తుంది. అప్పుడు వెంటనే ఈమె తన దగ్గర ఉన్న తీపి మిఠాయి తినిపిస్తుంది. ఈ మహిళ వెళ్లిపోయాక ఇతడు ఆ మహిళ ఇచ్చిన మిఠాయి పొట్లం విప్పి చూడగా ఇతడికి తన చిన్నతనం గుర్తు వస్తుంది. చిన్నతనం నుండి ఇతడికి ఇలానే బ్లడ్లో షుగర్ తగ్గిపడిపోతూ ఉండేది. అప్పుడు ఇతడి తల్లి అచ్చం ఇలాంటి తీపి మిఠాయి తినిపించేది. దీనితో ఈ కోటీశ్వరుడు ఈ మహిళనే తన తల్లి అని గుర్తిస్తాడు. అయితే 20 సంవత్సరాల క్రితం ఈ కుర్రాడు నదిలో కొట్టుకుని పోతాడు. దీనితో ఇతడి తల్లి తన కొడుకు చనిపోయాడని అనుకుంటుంది. అయితే తన కొడుకు ఇప్పుడు బ్రతికే ఉన్నాడని, అలాగే కోటీశ్వరుడు అయ్యాడని ఈమెకు తెలియదు. అలాగే ఇతడు తన తల్లి కోసం వెతుకుతూనే ఉండేవాడు. అయితే ఇతడు ఆ మహిళను ఫాలో అవుతూ తను పనిచేసే షాపు దగ్గరకు వస్తాడు. ఈమెను పిలిచి మాట్లాడటానికి ప్రయత్నిస్తాడు. అయితే షాపు యజమాని వచ్చి పనిచేయమని ఈ మహిళపై అరుస్తాడు. ఆ తర్వాత ఈ కుర్రాడు ఆ మహిళ గురించి పూర్తి సమాచారం తెప్పిస్తాడు. ఆ మహిళ వివరాలు చెక్ చేయగా తాను 20 సంవత్సరాలుగా వెతుకుతున్న తన తల్లి ఈమెనే అని ఇతడికి అర్థం అవుతుంది. మిగతా స్టోరీ చూడాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.